డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున mukootiekadashi. ఈ mukootiekadashi రోజున మనం ఎటువంటి నియమాలు పాటించాలి, mukootiekadashi వ్రతాన్ని ఎలా చేయాలి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. mukootiekadashi, vaikuntaekadashi, ఈ పేరులోనే చాలా అర్థం మనకు తెలుస్తూనే ఉంది. మూడు కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి రోజు ఈ mukootiekadashi. లేదా మూడు కోట్ల మంది దేవతలు కూడా ఈ ekadashi రోజున మహావిష్ణువు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇది mukootiekadashi అని కూడా చెప్పవచ్చు. మనకు ఒక సంవత్సర కాలము అంటే దేవతలకు ఒక రోజుతో సమానము. ఒక రోజులో పగలు రాత్రి ఉన్నట్టే దేవతలకు దక్షిణాయనమంతా కూడా రాత్రికాలమని, ఉత్తరాయణమంతా కూడా పగటి కాలము అని చెప్పి మన హైందవ సంస్కృతి తెలియచేస్తోంది. ఇటువంటి పగటి కాలానికి బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉత్తరాయణము అనేది మీకు సంక్రాంతి పండగతో ప్రారంభమవుతోంది. సంక్రాంతి పండగ నుంచి దేవతలకు పగటి కాలము అనుకుంటే దానికి ఖచ్చితంగా ఒక నెల రోజులు, దాదాపుగా ఒక నెల రోజుల లోపే ఈ యొక్క vaikuntaekadashi కానీ mukootiekadashi కానీ ఉంటుంది. దేనికయ్యా అంటే ఇది బ్రాహ్మీ ముహూర్తంతో సమానం. మనం ఎట్లా అయితే ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో దేవతా కార్యక్రమాలు, దేవతా అనుష్ఠానాలు కానీ జపాలు కానీ మనం తెల్లవారుజామునే లేచి చేస్తూ ఉంటాం సహజంగా. అట్లానే దేవతలు కూడా ఈ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తమ యొక్క నాథుడు అంటే దేవతలందరికీ కూడా ఎవరయ్యా అంటే మహావిష్ణువే అధిదేవత. మహావిష్ణువు అనేటువంటి ఆయన ఈ దేవతలందరికీ కూడా పూజనీయుట్ట. వీరందరూ కూడా ఉదయాన్నే లేచి ఆయన దర్శనం చేసుకోవాలి అని బారులు తీరి నిలబడి ఉంటారట. అంతేకాదు, ఉత్తర ద్వారం గుండా ఈ యొక్క దేవత దర్శనం మనందరము కూడా చేసుకుంటాం. ఉత్తర ద్వారము అనగానే ఆ పేరులోనే ఉంది, ఉత్తరము కుబేర స్థానము, లక్ష్మీ స్థానము. అట్లానే మీరు ఉత్తరం నుంచి కొద్దిగా పైకి తూర్పు వైపు కనుక వెళ్తే ఈశాన్యము. ఈశాన్యము అంటే అది శివుడికి సంబంధించినటువంటి స్థానము. అట్లానే గృహ వాస్తుల్లో కూడా ఈ యొక్క ఉత్తరానికి ఈశాన్యానికి చాలా విశేషమైనటువంటి ఆ వివరాలు చెప్పబడి ఉన్నాయి. ఇటువంటి ఉత్తర ద్వారం నుంచి మనము ఆ వెంకటేశ్వర స్వామి కానీ లేదా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దేవాలయాలు ఏ ఉంటే అవి వాటన్నిటికీ వెళ్ళి ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుని వస్తాము. దేనికయ్యా అంటే ఉత్తరాయణ పుణ్యకాలము అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి రోజులు. ఇటువంటి జ్ఞానానికి, భగవత్ తత్వానికి, భగవత్ చింతనకి సంబంధించినటువంటి రోజులు ప్రారంభమవుతున్నాయి. ఇక ఈ ఉత్తరాయణంలో మేమంతా కూడా ఎంతో శ్రద్ధగా ఉంటామయ్యా. నీ యొక్క నామ సంకీర్తనలు, నీ యొక్క పూజలు, దేవతా ప్రతిష్టలు ఇవన్నీ చేసుకుంటూ మేమెంతో చక్కగా ఆధ్యాత్మిక చింతనలో పడి అంత్యములో మోక్షాన్ని చేరుకుంటాము అనేటువంటి దానికి గుర్తుగా ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది మనందరము కూడా చేస్తాము. అంతేకాదు, ఈ రోజున ఈ విశేషమైనటువంటి mukootiekadashi రోజున ఏమి చెయ్యాలి? సంవత్సరంలో మనకు ప్రతి ఏకాదశికి ఒక విశేషమైనటువంటి పేరుంటుంది. తిలా ఏకాదశిని, నిర్జల ఏకాదశిని, ప్రమోద ఏకాదశిని, ఇట్లా రకరకాలైనటువంటి పేర్లు ఉంటూ ఉంటాయి. దీనికి mukootiekadashi అంటే మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని పొందేటువంటి ekadashi. అలానే ఈ ekadashi కనుక ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు లేదా సంవత్సరంలో ఉన్నటువంటి ఏకాదశులన్నీ కూడా ఉపవాసం ఉన్నటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ముక్కోటి ఏకాదశికి మీకు ఎటువంటి నియమాలు ఉంటాయి, మనం ఎటువంటి నియమాలు పాటించాలి అనేది కనుక మనం ఒకసారి పరిశీలిస్తే ఈ రోజున ప్రధానంగా చెప్పబడినటువంటిది ఉపవాసము. ఉపవాసం అంటే మనందరికీ తెలిసినటువంటిదే. వండినటువంటి పదార్థము కాకుండా ఏదైనా తినాలి. ఆ వంట చేసుకునేటువంటి సమయము, భోజనం చేసుకునేటువంటి సమయము కూడా భగవద్ ధ్యానంలోనే గడపాలి, భగవత్ చింతనలోనే గడపాలి. మాకు ఏవైనా మంత్రాలు ఉన్నాయి అంటే ఆ మంత్రజపం ఈ యొక్క ఉపవాసం ఉన్న సమయంలో చేసుకుంటూ ఉండవచ్చు. లేదా ఏవీ లేవండి, ఎటువంటి మంత్రములు మాకు లేవు అంటే కలో నామ సంకీర్తనం అనేటువంటి ఆర్జోక్తి ఉంది కాబట్టి నామ సంకీర్తనమే గోవింద గోవింద అనుకుంటాము. లేదంటే మీకు తెలిసినటువంటి విష్ణునామం ఏదైతే ఉందో ఆ విష్ణునామాన్ని ఆ రోజంతా కూడా జపం చేయాలట. అంతేకాదు, ఈ ముక్కోటి ఏకాదశికి మరొక ముఖ్యమైన నియమం ఏమిటయా అంటే జాగరణ. ekadashi రోజున ఉపవాసం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో జాగరణ కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని ekadashi వ్రతం అని మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి ekadashi వ్రతం అయిన తర్వాత ఏం చేయాలి అంటే ద్వాదశి తెల్లవారునే ఎప్పుడైతే ekadashi తిథి పూర్తయిపోయి ద్వాదశి ప్రారంభమవుతుందో ఆ తిథి రాగానే వెంటనే అతిథుల్ని కూడా కలుపుకొని విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని కనుక మీరు స్వీకరిస్తే అప్పుడు ఈ ekadashi వ్రతం పరిసమాప్తి అవుతుంది. ekadashi ఉపవాసము, ekadashi జాగరణ, ekadashi జపము లేదా నామ సంకీర్తనతో పాటు ద్వాదశి అతిథి పూజ కూడా బాగా ముఖ్యంగా చెప్పబడి ఉన్నది. అతిథి లేకుండా ద్వాదశి భోజనం చెయ్యకూడదు. మరి మాకెవరు అతిథులు దొరకలేదండి, మా పరిస్థితి ఏమిటి అనేటువంటి సందేహం కనుక మీకు వస్తే స్వయం పాకము మనకు తెలిసిందే. ఏదైతే భోజనానికి కావలసినటువంటి పదార్థాలు ఉంటాయో అవన్నీ కూడా వండకుండా, అంటే బియ్యము, పచ్చి కూరగాయలు, కందిపప్పు ఇత్యాదులన్నీ కూడా సమకూర్చుకొని మీ సమీపంలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి అర్చకుడికి ఇచ్చి నమస్కారం చేసుకుని శీఘ్రంగా ఇంటికి వచ్చి విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టినటువంటి ఆ భోజనాన్ని స్వీకరించండి. తద్వారా ekadashi వ్రతం పరిసమాప్తి అవుతుంది. ఇది చాలా సులభంగా అనేక పాపాల నుంచి విముక్తి పొంది మనం తొందరగా తరించటానికి ఉపయోగపడేటువంటి వ్రతము. ఇది కేవలం మోక్షానికి సంబంధించినటువంటి వ్రతం. ekadashi ఉపవాసం ఉన్నాను, నా కారు కొనలేకపోయాను, ఉద్యోగం రాలేదు అంటానికి లేదు. ఇది కేవలము భగవత్ అనుగ్రహానికి మాత్రమే, మోక్షానికి మాత్రమే సంబంధించినటువంటి వ్రతము. అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటి వ్రతము. స్వామి మోక్షాన్ని మనకి ఇస్తాను అంటే ఇక ఈ వెతుకులాటలు ఇవన్నీ మనకు అవసరం లేదు కదా. అనంతమైనటువంటి మోక్షాన్ని మనకు కలిగిస్తున్నటువంటి ఈ వ్రతం చేసుకుని ఈతి బాధ లేదో ఈ జన్మతో అవగొట్టుకుని ఆ తర్వాత హాయిగా ఆ మోక్షంలో ఆ విష్ణుమూర్తి సాన్నిధ్యంలో మనం ఎప్పుడూ కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా mukootiekadashi వ్రతాన్ని మీరందరూ కూడా ఆచరించి తద్వారా చక్కటి శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ విష్ణవే నమః.